నమస్తే. ఇగో ఈ సీజన్ మళ్ళీ గడ్డి కట్ట స్టార్ట్ అయింది చూడండి. మన బండి అయితే లోడ్ చేసిన. సో ఇది మనదే బండి, Fayaz mini truck. So మావాడు అక్కడ వీడియో తీయమంటున్నాడు ట్రాక్టరు. అయితే ఫ్రెండ్స్, ప్రతి సీజన్లో మస్తు ట్రిప్పులు దొరుకుతాయి. కానీ ఈ సీజన్లో కొంచెం వర్షాలు పడక గడ్డి మొత్తం చాలామంది వరి వరి చేనులు ఎండిపోయినాయి. కొంతమంది పశువులకు ఇచ్చారు, కొంతమంది గొర్రెలకు మేకలకు ఇచ్చేసారు. సో ఉన్న కాడికైతే ఈ సీజన్ కొంచెం మంచిగా ట్రిప్పులు దొరకాలి, గడ్డి కట్టాల్సి. ఇందుకు డ్రైవింగ్, ఓనరు, లేబర్ వర్క్ మొత్తం మనదే అన్నమాట. సో మన బండ్లు అయితే ఫార్టీ ఫైవ్ అయితే లోడ్ చేసినాం, పెద్ద జంబో సైజ్ కట్టలు. ఇంకా మంచి సైడ్ చేసి ఇంకా ఐదారు వస్తాయి, కానీ ఊరికే కూలిపోతాయి, మొత్తం ఉరాలు ఎక్కాలి ఈ నుంచి. సో అందుకని ఎక్కువ తక్కువ లోడ్ చేయలే. సో ఫ్రెండ్స్, మన బండి ఈ సీజన్ మొత్తం మంచిగా నడవాలి, ట్రిప్పులు మంచిగా రావాలని విష్ చేయండి. ఉంటాం అలా, బాయ్.